నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న సమ్మె పోరాటంలో భాగంగా పదిహేనవ రోజు వినూత్న రీతిలో టెండర్లకు పాడికట్టి అంత్యక్రియలు దహన సంస్కారాల కార్యక్రమాన్ని మున్సిపల్ కార్మికులు నిర్వహించారు. బాలాజీనగర్ సిపిఎం ఆఫీస్ సెంటర్లో తొలుతగా పాడికట్టి మహిళలు ఏడుస్తూ ఆర్తనాదాల మధ్య మహిళలు పాడిని ఎత్తుకున్నారు. శంకు ఊదుతూ గంట కొడుతూ సాంబ్రాణి వేస్తూ నిజం అంత్యక్రియలు తలపించేలా కార్యక్రమాన్ని మున్సిపల్ కార్మికులు నిర్వహించారు. కార్యక్రమాన్ని తిలకించే ప్రజలందరూ విస్తుపోయి నిలబడి చూడటం గమనార్హం. టెండర్లు గోవిందా, కాంట్రాక్టర్లు గోవిందా గోవిందా అంటూ నినాదాలు చేస్తూ బాలాజీనగర్ సిపిఎం సెంటర్ నుండి బయలుదేరి అన్నపూర్ణ అపార్ట్మెంట్ సెంటర్ మీదుగా జ్యోతిరావు పూలే విగ్రహం వద్దకు వెళ్లి పాడిని దించి నిరసన తెలియజేశారు.
గత పదిహేను రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు మన నెల్లూరు నగరం నగరపాలక సంస్థ పరిధిలో సమ్మె చేస్తున్నారు. ప్రధానంగా తొమ్మిదవ డివిజన్లో పిలిచినటువంటి టెండర్లని రద్దు చేయాలని, అదేవిధంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి నిర్దాక్షిణ్యంగా పంపించినటువంటి వాళ్ళ వారసులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అట్లాగని వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని అనేక డిమాండ్లతో ఈ సమ్మె దాదాపు పదిహేను రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. కానీ స్పందించకపోగా ఈరోజు కాంట్రాక్టర్ శవయాత్ర పేరుతో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ మంత్రి గారు తక్షణమే స్పందించి ఏదైతే తొమ్మిదో డివిజన్లో పిలిచినటువంటి టెండర్లను రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఈ పోరాటం ఇంకా తీవ్రతరం దాల్చుతుంది. దీనికి తీవ్రతరం కావడానికి గల కారణం ఈ ప్రభుత్వం, ఈ అధికారులు తప్ప ఇంకొకరు కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేగాని టెండర్లు మేము ఆపము, ఇంకో పక్షంలో మేము చేస్తాం అనేటటువంటిది అదేంటంటే పైలట్ పద్ధతులు అని చెప్తున్నారు. దాదాపు రెండు నెలలకి యాభై లక్షల చొప్పున, నెలకి ఇరవై ఐదు లక్షల చొప్పున ఈ కాంట్రాక్టర్ అనేటటువంటి పిలవడం ఇది సరైనటువంటి చర్య కాదు. తక్షణమే మీరు తొమ్మిదో డివిజన్లో పిలిచినటువంటి టెండర్లని ఆపేయాలి, వర్క్ ఆర్డర్ ఇవ్వకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
పదిహేను రోజుల నుంచి మున్సిపల్ కార్మికుల సమ్మె విజయవంతంగా జరుగుతూ ఉంది. అనేక అడ్డంకులు వచ్చినప్పటికీ పోలీసు వారిని పెట్టి పోటీ కార్మికులు దించి ఈరోజు మహిళలను చూడకుండా పోలీసు వారు యావత్ మొత్తం కూడా మహిళ మహిళలందరినీ కూడా బూతులు తిడుతూ అదేవిధంగా లాఠీతో కొడుతూ పోలీస్ స్టేషన్లో నిర్బంధించినా కానీ ఈ యొక్క సమ్మె ఇంకా ఉధృతం అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ వాళ్ళ యొక్క ఆందోళన మొత్తం కూడా తొమ్మిదవ డివిజన్లో టెండర్ల విధానాన్ని రద్దు చేయాలి, ప్రైవేటీకరణ ఆపాలి, ఇది ఆపేదాకా మా సమ్మెని ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పి ఈరోజు శవయాత్ర చేస్తా ఉన్నాం. ప్రైవేటు విధానాన్ని రద్దు చేసేంత వరకు ఇట్లాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపడతాం. ఖచ్చితంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి మన శాఖ మంత్రులు మన నారాయణ గారు వెంటనే నిర్ణయాన్ని మార్చుకుని ఈ టెండర్ విధానాన్ని, ప్రైవేటు విధానాన్ని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.